హాయ్ అండి, welcome to sweet cherry videos. ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్ అనేది చాలా ఈజీగా మనం ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. దీనికోసం నేను ఇక్కడ టూ కప్స్ వరకు మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకొని పిండినంతా ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. నెక్స్ట్ ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనము చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఈ మైదా పిండి అంతటిని మనము చపాతీ పిండిలాగా గట్టిగా ముద్దలాగా కలుపుకుందాం. సో ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పెద్ద ఆనియన్ ఒకటి ఈ విధంగా సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా మెత్తబడేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకున్నది, అది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూను, అలాగే కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఉడికించిన ఒక త్రీ ఎగ్స్ని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము పిండి ముద్దలాగా కలిపి పెట్టుకున్న ఒక మైదా పిండిని ఈ విధంగా కొంచెం ముందు పిండి వేసుకొని తర్వాత ఈ విధంగా చపాతీలాగా పెద్ద చపాతీలాగా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఫోల్డ్ చేసుకుందాం అనమాట. మనకి లేయర్స్ లేయర్స్గా ఎగ్ పఫ్ అనేది రావాలి కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ నేను ఇక్కడ ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చపాతీ కర్రతో ఈ విధంగా చేసుకొని చపాతీలాగా చేసుకొని చుట్టూ ఎడ్జెస్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని మిగిలిన చపాతీని ఒక ఫోర్ పీసెస్ లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద చపాతీనే చేసుకోండి, ఎందుకంటే మనకి ఈ పీసెస్ అనేవి చిన్నవైతే మనకి ఎగ్ పఫ్ ఫోల్డ్ చేయటానికి సరిగ్గా రాదనమాట. తర్వాత ఆ పీస్ తీసుకొని కొంచెం కర్రీ వేసేసి మనం చేసి పెట్టుకున్న ఆనియన్ కర్రీ, అలాగే ఎగ్ మధ్యలో కట్ చేసుకొని ఎగ్ వన్ సైడ్ పార్ట్ ఈ విధంగా పెట్టుకొని మనము నాలుగు వైపులా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడమే. ఈ విధంగా ఎగ్ పఫ్ షేప్లోకి కొంచెం వాటర్ తడి చేసుకొని ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకు అది ఊడకుండా స్టిక్ అయిపోతుంది అనమాట. ఎగ్ పఫ్ అనేది ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగే మిగిలినవి కూడా చేసుకుందాం.
నేను పీసెస్ చిన్నవి తీసుకోవడం వల్ల నాకు షేప్ కరెక్ట్గా లేదు. మీరు చేసేటప్పుడు కొంచెం పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం లైట్గా, మరీ ఓవర్గా అయితే హీట్ అవ్వకూడదండి, మనకు మాడిపోతుంది. ఈ విధంగా లైట్గా హీట్ ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని, వేసిన వెంటనే కదపకుండా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా ఈజీ అనమాట. మనకి చాలా ఫ్రెష్గా మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈవినింగ్ టైం పిల్లలకి ఈ విధంగా స్నాక్స్ లాగా చేసుకో చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇక ఈ విధంగా తీసుకొని టమాటో కెచప్తో కానీ సర్వ్ చేస్తామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదండి వీడియో. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్.